హాయ్ ఫ్రెండ్స్, వెజిటేబుల్ పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. వాష్ చేసుకొని ఒక పదహైదు నిమిషాలు అనేది నానబెట్టుకోండి. కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. దీనికి చెక్క, లవంగ, యాలకులు, అనాస పువ్వు, మొగ్గ, బిర్యానీ ఆకును కూడా యాడ్ చేయండి. కాజు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, ఆలు, క్యారెట్ ముక్కలు, బీన్స్, క్యాప్సికము, టమోటోలు, పచ్చి బఠానీలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి నేను మూడు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత నానబెట్టిన బియ్యం కూడా యాడ్ చేయండి. దీనికి సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే పుదీనాకు, కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. పసుపు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. రెండు విజిల్స్ అనేది రానివ్వండి. పొడి పొడిగా రెడీ అవుతుందండి వెజిటేబుల్ పులావ్ అనేది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో కాంబినేషన్ రైతా చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.